నమస్తే అమ్మా.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు కదమ్మా. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన దగ్గర నుంచి ఇంటింటికి పెన్షన్ ఇచ్చేవారు కదా.
ఇచ్చేవారు.
ఉమ్,
ఇచ్చి ఇగో పోయిన నెల ఈ నెల మరీ ఘోరం అయిపోయింది.
ఉమ్, ఉమ్,
చాలా ఎండలో జనాలు మహా ఇబ్బందులు పడ్డారు.
ఉమ్, ఉమ్,
ఇలాగైతే జనం చచ్చిపోతారు కూడా.
ఉమ్. మరి ఈరోజు పెన్షన్ తీసుకోవడం మరి బ్యాంక్ వెళ్ళారమ్మా?
కానీ వెళ్ళాం, బ్యాంక్ వెళ్ళాం.
ఉమ్, ఉమ్. ఉదయం నుంచి సాయంత్రం దాకా మరి ఎలా ఉంది?
చాలా లైన్ నడిపించేశారు ఈ ఎండలోను.
ఉమ్, ఉమ్,
అప్పుడు కష్టపడి తెచ్చుకున్నాం.
ఉమ్. మరి ఈ పరిస్థితి ఎందువల్ల వచ్చిందమ్మా?
మరి అదే ఈ జగను ఇంతకాలం బాగానే జరిపాడు.
ఈ 2 నెలల ఉమ్,
మరి ఈ 2 నెలలు బట్టి వారంటీలు మానిపించేశారు, తేలేదు.
ఉమ్. మరి ఎవరు మానిపించారో మీకు తెలుసమ్మా?
ఇప్పుడు అది మాకు వాళ్ళు వీళ్ళు పోటీలు పడి మరి మానిపించేశారు.
మీకు విషయం చెప్తానమ్మా, చంద్రబాబు నాయుడు గారు ఈ వాలంటీర్ వ్యవస్థ తీసేయమని చెప్పి ఈ పిటిషన్లు వేసి వాలంటీర్ వ్యవస్థను తీసేయడం జరిగింది. తీసేయడం వల్ల ఈరోజు మీకు ఈ పరిస్థితి ఏర్పడిందని నేను చెప్పను.
మరి అవును, నిజమే ఆ మాట.
ఉమ్, ఉమ్,
వారంటీలు ఉంటేనే మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేవారు.
ఉమ్,
ఈరోజు గీర గీరలు పడి గోళ్ళకి చెట్లకి జారబడిపోయారు మనుషులు.
ఉమ్, ఉమ్.
మరి అది ఇంక ఇలా తెచ్చుకోవాలంటే మాత్రం
గత ప్రభుత్వ పాలన కూడా మరి ఈ విధంగానే కదా ఉండేది. ఆ, చేయలే.
చెయ్యలేము ఇలాగైతే.
మరి ఎవరు వస్తే బాగుంటుంది మరి, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారా?
మరి మాకు ఇప్పుడు వరకు జగన్మోహన్ రావు బాగానే ఇచ్చాడు.
ఉమ్. పెన్షన్ కోసం ఏ ఇబ్బంది పడకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఉమ్,
మరి పడుకున్న వాళ్ళు లేపి మరి ఇచ్చారు. కానీ ఈరోజు పడ్డ బాధ ఇంత అంతా కాదు, చాలా బాధపడ్డాం.
ఉమ్, అవును. మళ్ళీ మీకు ఎవరు కావాలమ్మా మరి, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు?
మరి మరి ఇలా పడితే మాత్రం మళ్ళీ మాకు జగనే కావాలి.
Thank you.